బిగ్ బాస్ హౌస్లో ప్రెజెంట్ ఫ్యామిలీ మీట్తో పాటు 11th week captaincy contender task కూడా జరగబోతుంది. ఈ టాస్క్లో భాగంగా బోలా అయితే డాన్స్ టీచర్గా హౌస్మేట్స్ ముందుకి వచ్చేస్తాడు. ఇక్కడ శివాజీ, పల్లవి ప్రశాంత్, రతిక, గౌతమ్, అర్జున్, అంబాటి, అమర్ ఇలా వీరందరూ అయితే స్టూడెంట్స్గా ఫుల్గా ఎరగదీసేస్తూ ఉన్నారు. బోలా అయితే నా డాన్స్ క్లాస్ ఇలా మొదలైంది. మొదటగా నా డాన్స్ని ఎవడు పట్టించుకునేవాడు కాదు. ఇక నా షటిల్ని చింపి అందరికీ షాక్ ఇచ్చా. అలా నేను ఫేమస్ అయిపోయా. మీరు కూడా అదే ట్రెండ్ని ఫాలో అయిపోండి అంటూ ఒక్కతింకరగా డాన్సులు చేస్తూ కోతి వేషాలు వేస్తూ అయితే హౌస్లో అందరినీ నవ్వించేస్తున్నారు. ఇక చిన్నపిల్లలుగా హౌస్మేట్స్ అందరూ మారిపోతూ కనిపించేశారు. మరోవైపు శివాజీ అయితే తను యాక్టింగ్ క్లాస్ మొదలు పెడతానని, అంతలోగానే ఈ డాన్స్ క్లాస్తో అందరినీ ఎరగదీసే అంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. శివాజీ పూర్తిగా చిన్నపిల్లాడిగా అయిపోవడమే కాదు, అర్జున్ ఒరే పందిలా ఉన్నావు, ఏం చేస్తున్నావురా, నా క్లాస్ వినుకున్నా అంటూ బోలా వేసే సెటర్లకి ఎత్తి పడేస్తా నిన్ను అంటూ బోలాని ఎత్తుకొని తిప్పేస్తూ ఉన్నాడు హౌస్లో.